ఎరు ముందా ఏకాదశి ముందా? నిజానికి ఏది ముందు చెప్పండి ఫ్రెండ్స్. ఈ రోజైతే ekadashi prasadam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. జొన్నలతో పేలాలను ప్రిపేర్ చేసి ఆ రోజు కంపల్సరీ ప్రసాదాన్ని తయారు చేసి అయితే తింటారు. ఆ రోజు కంపల్సరీ ఎందుకు తింటారో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. ఆ రోజు కంపల్సరీ తినాల్సిన ఈ నైవేద్యాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక ఐరన్ కళాయి తీసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ కొన్ని జొన్నల్ని తీసుకొని ఒక కాటన్ క్లాత్తో దాన్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ జరుపుకుంటూ ఇలా పేలాలను పేల్చుకోవాలి. భలే వస్తాయి అసలు. కాకపోతే స్టవ్ని సిమ్లోనే ఉంచాలి. ఒకవేళ మనం హై ఫ్లేమ్లో ఉంచితే జొన్నలు ఫాస్ట్గా మాడిపోతాయి, పేలాల్లాగా మారవు. అందుకనేసి ఇలా చిన్నగా చేసుకోవాలి. ఒకవేళ క్లాత్ని అవాయిడ్ చేసేవాళ్ళు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పేల్చుకోవచ్చు. ఇలా అయితే పేలాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్నీ పేల్చుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే రోకల్లో దంచేసుకుంటున్నాను. మీకు కుదిరితే రోకలి ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ రోకలికే ఇవ్వండి, లేకపోతే మిక్సీ కూడా పట్టుకోవచ్చు. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేలా దంచుకోవాలి. మరి పొడి పొడిలా కాకుండా కొద్దిగా బరుకు బరుకులా ఉండేలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నైవేద్యం హెల్త్కి చాలా మంచిది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనికి సరిపడా బెల్లం తీసుకోవాలి. మీరు కొద్దిగా తీపి ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు. ఒక కప్పు పేలాలకి అరకప్పు వరకు బెల్లం తీసుకోవచ్చు. ఈ బెల్లము పేలాలు రెండింటిని కలిపి నూరుకోవాలి. ఇలా నూరుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మనం నార్మల్గా మిక్సీ పడితే అంత టేస్ట్ ఉండదు, ఎందుకంటే మొత్తం మెత్తగా అయిపోతుంది కదా, అందుకనేసి అంత టేస్టీగా ఉండదు. ఎక్కువ ప్రిఫరెన్స్ రోకలికి ఇవ్వండి. రోజు కంపల్సరీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి నైవేద్యం. మీరు ప్రతి సంవత్సరం ఇలా ప్రిపేర్ చేస్తారా? ఒకవేళ ప్రిపేర్ చేస్తే కామెంట్ చేయండి, ఎందుకంటే తెలియని వారికి కూడా తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. దీంట్లో బెల్లం లేకపోతే దీంట్లో పంచదార వేసి కూడా కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది. భారతీయ సాంప్రదాయాల్లో ఉన్న ప్రతి పండగ చాలా గొప్పదే. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching my videos. Thank you.